శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan, astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఎస్ అనే అక్షరంతో పేరు మొదలైతే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం నుండి మిమ్మల్ని చిన్న చూపు చూసినటువంటి వారు, మిమ్మల్ని అసహ్యించుకున్నటువంటి వారు, అసలు మీకు విలువలే లేవని మిమ్మల్ని నిందారోపణలు చేసినటువంటి వారు, మీరు డైరెక్ట్ మీ హోదాను చూసి వాళ్ళే సెల్యూట్ కొడతారు. అలాంటి యోగం కూడా ఎస్ అనే అక్షరంతో పేరు పెట్టుకున్నటువంటి వారికి మొదలు కాబోతుంది. ఒక విషయం నేను పదే పదే చెప్తున్నానండి, ఇంతకంటే ముందు కూడా నేను ఒక విషయం చెప్పాను. ఎస్ అనే అక్షరంతో పేరు పెట్టుకున్నటువంటి వారికి 2024 సంవత్సరం అనేది కూడా చాలా నష్టాన్ని కలిగింపజేస్తుందని కూడా నేను ఒక వీడియో తీశాను. మీకు ఐడియా ఉండొచ్చు. ఎస్ అనే అక్షరంతో పేరు పెట్టుకున్నటువంటి వారికి 2024 అసలు కలిసి రాదు, నష్టాలు వస్తాయి, విపరీతమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, వివాహాలు జరగవు, వ్యాపారంలో నష్టాలు జరుగుతాయి అని నేను చాలా ఒక వీడియోలో నేను చెప్పున్నాను 2024. అయితే ఒక విషయం ఏంటంటే, మీకు ఒక పురుగుల మందు డబ్బు ఉంది, పెస్టిసైడ్, దాన్ని ఏమంటారు, మోనోక్రోటోపాస్ కానీ యూరియా కానీ ఏదో ఒకటి, గడ్డికి చల్లే మందు కానీ ఏదో బ్రాండెడ్ కంపెనీ కూడా, ఆ బ్రాండెడ్ కంపెనీ ఒక బాక్స్ తీసుకొచ్చినాం, ఒక డబ్బా తీసుకొచ్చినాం. ఈ డబ్బాని రైతు పంటకు పిచికారీ చేస్తే ఆ దానిలో ఉన్నటువంటి పంటలో ఉన్నటువంటి పురుగులు చనిపోయి ఆ పంటకు దిగుబడి పెరిగి రైతు సంతోషిస్తాడు, డబ్బు బాగా సంపాదిస్తాడు. రైట్. అంటే ఒక డబ్బా వలన అంత రైతుకు అంత ఉపయోగం వచ్చింది. దానికి వచ్చే ఒక 1000, 500, 1500 పెట్టి ఒక డబ్బా కొనుక్కుంటాడు. ఆ డబ్బా కొనుక్కుంటే దాన్ని పిచికారి చేస్తే ఆ పురుగులను చనిపోయి పంట దిగుబడి పెరిగి మంచి రైతు కళ్ళలో ఆనందం చూస్తాం మనం. ఒక ఫస్ట్ దానికి ఉన్నటువంటి ఒక మొహం, రెండో మొహం రైతు డిసిజన్ తీసుకుంటాడు. ఏమని అంటే, నాకు ఈ పంట నాకు నష్టం వచ్చింది, ఇప్పుడు ఈ పంట కూడా నష్టమే బాగా వస్తుంది, పురుగులు బాగా పట్టిపోయినాయి, దీన్ని మనం బాగు చేయలేమని చెప్పేసి అదే పురుగుల మందును రైతు కనుక తాగినట్టయితే చనిపోతాడు. అంటే ఒక మందుకి రెండు దిక్కుల ప్రయోజనాలు ఉంటాయి. అంటే ఒకటి లాభాన్ని తీసుకొస్తే ఒకటి నష్టాన్ని తీసుకొస్తుంది. అందుకే చెప్తున్నాను, ఎస్ అనే అక్షరంతో పేరు పెట్టుకునేటువంటి వారు నెగిటివ్ వైపు వెళ్ళకండి, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ వైపు వెళ్ళండి, ఖచ్చితంగా మీరు జాక్పాట్ కొడతారు. ఎందుకంటే ఎస్ అనే అక్షరాన్ని కనుక మనం చూసినట్టయితే మనకు చాల్దియన్ అనే సిస్టమ్ ప్రకారం గురువుకు సంబంధించినటువంటి నంబర్ అది.
గురువు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? మేషరాశిలో ఉన్నాడు. గురువు మేషరాశిలో ఉన్నాడా? గురువు రైట్ ఉన్నాడు. తర్వాత ఎస్ అనే అక్షరము పైథాగరస్ అనే సిస్టమ్ ప్రకారం సూర్యునికి సంబంధించిన నంబర్ 1 రవి. ఈ సూర్యుడు ఎక్కడున్నాడు? అదే మేషరాశిలో కొలువుదీరి ఉన్నాడు. అంటే గురువు అండ్ రవి ఈ రెండు కూడా మేషరాశిలో ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మేషరాశిలో ఉన్నటువంటి గురువు వృషభ రాశిలోకి ఎప్పుడైతే వెళ్ళిపోతాడో అప్పుడు వీరి జాతక స్థితిగతులే మారిపోతున్నాయి. ఎస్ అనే అక్షరంతో పేరు పెట్టుకున్నటువంటి వారు. అర్థమైందంటే నేను చెప్పేది ఏమన్నా అర్థమవుతుందా మీకు? కొంచెం ఆస్ట్రాలజీ టచ్ ఉంటే తెలుస్తుంది. మేషరాశి అనేది కూడా మనకు ధనుస్థానం అంటారు. మనకు కుండలిలో ఫస్ట్ బాక్స్ అదే. మీరు ఏదైనా చూస్తే మీకు కుండలిలో మేషరాశి అనేది ఉంటుంది. మేషరాశిలో గురువుతో ఉన్నాడు ఇప్పుడు, గురువుతో మేషరాశిలో గురువు ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. గురువుతో పాటు సూర్యుడు ఎప్పుడు వచ్చాడంటే మనకు ఏప్రిల్ 14వ తారీఖున సూర్యుడు తన ఉచ్చక్షేత్రమైనటువంటి మేషరాశిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు సూర్యుడు ఉన్నాడు, గురువు రెండు కలిసి ఉన్నాడు. అప్పటి నుండి వాళ్ళకి పవర్స్ వస్తాయండి. ఎస్ అనే అక్షరం వాళ్ళకి ఒక 1000 రెట్ల శక్తి, ఏనుగుల బలాన్ని సంతరించుకుంటారు. అయితే నేను ఒకటే చెప్తున్నానండి, దీన్ని సాధ్యం చేసుకోండి, సాధ్యం కాదు అనొద్దు. ఫస్ట్ మీ పేరుని జాతక కుండలిని బట్టి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను బట్టి, డెస్టినీ నంబర్ను బట్టి, రాశి, నక్షత్ర, లగ్నాన్ని, నడిచే దశలు, అంతర్దశలను మొత్తం కూడా స్టడీ చేసి మీ పేరుని 270 డిగ్రీస్ కోణంలో నుండి 360 డిగ్రీ కోణంలో గనక మీరు ఆ పేరును గనక కుదించగలిగితే, ఆల్ఫాబెట్లో దాన్ని కూర్చోబెట్టగలిగితే మీ జీవితమే మారిపోతుంది. ఖచ్చితంగా చెప్తున్నానండి, 100కు 200% నేను చెప్తున్నాను, 1000% చెప్తున్నాను. మీ జీవితం మార్పు ఖచ్చితంగా చూస్తారు. ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి వారు ఈ ఉగాది నుండి మీరు జాక్పాట్ కొట్టారండి, నిజంగా చెప్తున్నాను. కానీ ఈ సంఖ్యాబలాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు ఎవరో కొన్ని వేల న్యూమరాలజిస్టులు ఉన్నారు మన భారతదేశంలో. ఒక మంచి అన్ని హంగులు ఆర్భాటాలు కావద్దండి, మనకు హంగులు ఆర్భాటాలు కాదు, సబ్జెక్టు తెలిసినటువంటి numerologist, అంటే ఆస్ట్రాలజీ న్యూమరాలజీ తెలిసినటువంటి వారికి ఒక టచ్ ఒకటే దాని మీద ఉంటే పనిచేయదు, టచ్ ఒకటే న్యూమరాలజీ మీద ఉంటే పనిచేయదండి. ఒక న్యూమరాలజీ చెప్పుకుంటా పోతే పనిచేయదు, ఆస్ట్రాలజీ టచ్ ఉండాలి, తాళపత్ర గ్రంథాలు చూడగలగాలి, హస్తరేఖలు చూడాలి, గవ్వలు వేసే శక్తి వాళ్ళలో ఉండాలి. ఏదైనా కూడా అన్ని రకాలుగా సిద్ధహస్తుడు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర మీ పేరును మీరు సరి చేసుకుంటారంటే దానికంటే మించిన సంతోషం ఇంకొకటి ఉండదండి. మార్పు వస్తుందండి, మీకున్నటువంటి కష్టాలన్నీ తీరిపోతాయి. మిమ్మల్ని చీకొట్టినటువంటి వాడు మీకు సలాం పెడతాడు ఖచ్చితంగా. నిజంగా మొన్న ఎక్కడండి, ఇక్కడ ఇది ఎక్కడ సిద్దిపేటలో వాళ్ళ నాన్నగారు ఏదో అన్నారండి, దేంట్లో పనిచేస్తాడంట వాళ్ళ నాన్నగారు. దేంట్లోనండి మొన్ననే రీసెంట్గా చూశాను, పెయింటరో లేదంటే ఏదన్నా ఆటో డ్రైవరు, మొత్తానికైతే ఆ పోస్ట్ మాస్టర్ ఏదో ఉంది. మొత్తానికి నేను టచ్ కొంచెం చూసి చదివాను. వాళ్ళ పిల్లోడు ఆ ఐఏఎస్కు సెలెక్ట్ అయ్యాడండి, ఐపీఎస్ ఆఫీసర్ అయిపోయాడు, యూపీఎస్సీ రాసి. ఎంత సంతోషం, ఎంత తండ్రి ఆనందం చూడండి. అప్పటి వరకు వాళ్ళ కుటుంబానికి అసలు ఏం గుర్తింపు ఉండదు. కానీ ఈరోజు చూస్తే ఆ పిల్లోడికి అన్ని మార్కులు వచ్చి ఆ పిల్లోడు ఒక ఐఏఎస్ అధికారి, ఐపీఎస్ అధికారి అంత రేంజ్ హోదా జాబ్ వచ్చిందంటే ఆ చుట్టాలు బంధువులు ఎంత గౌరవంగా చూసుకుంటారు అండి. అంతేనండి, బెల్లం ఉన్నన్ని రోజులు మాత్రమే మన దగ్గర ఈగలు ఉంటాయి. మనిషి నైజం అది అంతే. నా దగ్గర బెల్లం ఉందనుకోండి, అందరు నా దగ్గరకు వస్తారు. ఆ బెల్లం లేకపోతే నా దగ్గరికి ఎందుకు వస్తారు, నీకేం అవసరం? ఇప్పుడు ఖాళీ నీళ్లు లేని బావి దగ్గరికి ఎవరు వస్తారంటే ఎవరు వస్తారు, ఎవరు రారు. ఎందుకంటే లోపల నీళ్ళు లేవు కాబట్టి. అదే నిండుగా నీళ్లున్న బావి దగ్గరకు అందరూ బిందెలు పట్టుకొని వస్తారు. అంతే, సహజంగానే ఇలాగే ఉంటది. నీ విషయమైనా నా విషయమైనా ఎవరైనా ప్రపంచ విషయంలో ఏదైనా కానివ్వండి, మనిషి ఎప్పుడైనా హోందాగా హోదాగా డబ్బు పరంగా అన్ని విధాలుగా ఉంటే శరణు కోరి వస్తుంటారు. ఖచ్చితంగా నాకు ఇది చేయి అది చేయని వస్తారు. మన దగ్గర ఏం పవర్స్ లేవు అనుకోండి, మన దగ్గర ఎందుకు వస్తారు? రారు, ఎవరు రారు. అందుకే ఆ పవర్ను మనం సంపాదించుకోవాలి. ఈ సంవత్సరానికి మంచి అదృష్టవంతులు కావాలంటే ఫస్ట్ మీ పేరులో పాజిటివ్ ఎనర్జీని పెంచుకోండి. అంటే ఒక 270 డిగ్రీస్ కోణం నుండి 360 డిగ్రీ కోణంలో మీ పేరును సరి చేసుకున్న బాధ్యత మీదే. అలా పేరును మీరు మార్పు చేసుకున్నారనుకోండి, ఇక మీకు ఎక్కడ తిరుగుండదండి. అది చదువు విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఎక్కడే కానీ మీ జీవితం అద్భుతంగా ఉన్నతంగా ఎదిగే అవకాశాలు మీకు తప్పకుండా కలుగుతాయి. దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఒక్కసారైనా మీ పేరులో మంచి సంఖ్యాబలంలోకి మార్చుకోండి. నేను చూసేటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిచయం చేస్తానండి. కాబట్టి మనకు ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి వారు వీలైతే ఒకసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకోండి, చాలా బాగుంటుందండి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఉద్యోగం ఈ సంవత్సరం ఖచ్చితంగా దొరుకుతుందండి. అంటే ఉద్యోగ ప్రాప్తి అన్నది కూడా మీకు వస్తుంది, ఉద్యోగం సంపాదించుకుంటారు. వ్యాపారాలలో నష్టాలు వాటిల్తున్నటువంటి వారికి వ్యాపార రంగంలో అగ్రగామిగా నిలబడ అంటే వస్తారు మీరు ఎస్ అనే అక్షరంతో పేరు మొదలైనటువంటి వారు. అదేవిధంగా చదువుకున్నటువంటి పిల్లలకు చదువులో మంచి మంచి ర్యాంకులు, నీట్ ఎగ్జామ్స్ రాసేవారు, ఐఐటి కోసం ట్రై చేస్తున్నవారు, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నటువంటి పిల్లలకు వీరి పేరును ఒక 360 డిగ్రీస్ లోపు కనుక, 270 నుండి 360 లోపు కనుక పేరును సరి చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితమైనటువంటి ఫలితాలు అయితే మీకు అందుతాయండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీరు ఒకవేళ మీ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా మీరు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కు కాల్ చేసి నేరుగా పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసే ప్రయత్నం చేయండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.